Welcome to B L S. Anasuya Nagar గ్రామంలో ఇటీవల రోడ్డు ప్రమాదంలో తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలను ఉదయగిరి నియోజకవర్గ జై గౌడ అధ్యక్షులు పంది మాలాద్రి గౌడ్ పరామర్శించారు. ఆ పిల్లలను దగ్గరికి చేర్చుకుని ఓదార్చారు. అనంతరం వారికి పన్నెండు వేల రూపాయల ఆర్థిక సహాయం, నిత్యావసర సరుకులను అందించారు. ఈ పిల్లలను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. అదేవిధంగా మరికొంతమంది దాతలు ముందుకు వచ్చి మంచి మనసుతో పిల్లలను ఆదుకోవాలని సూచించారు.
మాల్యాద్రి గౌడు, కలిగిరి మాది, ఉదయగిరి నియోజకవర్గ జై గౌడ అధ్యక్షుడు నేను. ఈరోజు ఈ ఈ కార్యక్రమానికి రావటానికి మొన్న అదే వీళ్ళ యాక్సిడెంట్లో వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయిన కారణంగా మేము ఈరోజు ఇక్కడికి వచ్చాము. ఈ ఈ పిల్లలని చూసి ఇక్కడ మేమంతా పరామర్శించి మేము ఈరోజు ఈ వీళ్ళకి మా వంతు మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ అంతా కలిసి మా వంతు సహాయంగా వీళ్ళకి పన్నెండు వేల రూపాయలు డబ్బులు ఇవ్వటం జరిగింది. అలాగే ఒక బియ్యం కట్ట, ఒక బిస్కెట్ బండిలు ఇది తెచ్చి ఇవ్వటం జరిగింది. అలాగే ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మానవత్వ దృక్పథంతో వీళ్ళకి సహాయ సహకారాలు అందించాలని ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్నారుల కోసం ఎవరైనా మీ సాతనంత సాయం చేయాలని కోరుకుంటున్నారు. ప్రభుత్వం కూడా వీళ్ళ పిల్లలకి సాయం చేయాలి. ప్రభుత్వం కానీ నాయకులు కానీ ఎవరైనా కానీ ప్రభుత్వం తరఫున వీళ్ళకి ఆఫీసులు కానీ కలెక్టర్ సార్ కానీ వీళ్ళ వీళ్ళకి చూసి గమనించి వీళ్ళకి సాయం చేసి వీళ్ళ స్కూల్లో ఏదన్నా చేర్పించడం కానీ అలాంటివి కూడా చేయాలని కోరుకుంటున్నాను.